తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారి, క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియజేయండి.
ఈ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజ్యపూజ్యం 5, అవమానం 3. బాగానే ఉంది. కానీ ముఖ్యంగా మీనరాశి వారు ఆరోగ్య పరిస్థితిలో చాలా చాలా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి సమయం ఈ క్రోధినామ సంవత్సరం. దేనికి? సాక్షాత్ జన్మరాశిలో రాహువు, ద్వాదశంలో శని, ఈ రెండు గ్రహాల ప్రభావం చేత బుద్ధిమాంద్యంతో ఎవరే చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోయి మోసాలకి గురి అవుతూ అనవసరమైనటువంటి ధనం, శారీరక శ్రమ నష్టపోతూ అనారోగ్యాన్ని సంపాదించుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది.
ఇప్పుడు ఆర్థికంగా ఎలా ఉంటుందండి ఈ రాశి వారికి? వ్యవసాయ
ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది నాన్న. దేనికంటే తృతీయ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి, వృషభంలో గురుడు ఉంటాడు కాబట్టి కొంత మేరకు ఉత్తమంగా పర్లేదనిపిస్తుంది. కానీ చెప్తున్నా కదా, మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి, పక్కవాడు చెప్పాడు కదా అని చెప్పి మనం పులవని చెప్పి వెళ్లకుండా ఆలోచించి పెట్టుబడులు పెట్టడం.
వ్యాపారంలో కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి.
వ్యాపారం కూడా అంతే. అనవసరమైనటువంటి పోకడలకు పోయి పక్కవాడు ఏదో చేస్తున్నాడు మనం కూడా చేద్దామని చెప్పి పోకడలకు పోతే మాత్రం తప్పనిసరిగా దెబ్బతింటారు, అవమానాలకు గురవుతుంటారు, వీళ్ళకి సంబంధం లేనటువంటి వ్యవహారాలు తలదూరుస్తూ ఉంటారు. తద్వారా అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. శత్రుబాధలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అనవసరమైనటువంటి శత్రుత్వాలు. వీళ్ళు రోడ్డు మీద పోతూ పోతూ ఎవరో కొట్టుకుంటుంటే వీడు పోయి ఒక దెబ్బేసి వస్తాడు, వీడు ఇద్దరు వీడికి శత్రువు అవుతుంటారు. ఈ రకమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి జాగ్రత్త వహించడం అనేది మంచిది.
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
వివాహానికి లోటు ఉండదు. ఎందుకంటే తృతీయంలో గురుడు ఉన్నాడు కాబట్టి, మీనరాశిని చూస్తున్నాడు కాబట్టి, మీనరాశి గురువుకి సొంత రాశి కాబట్టి తప్పనిసరిగా వివాహ యోగంలో దిగ్విజయంగా పూర్తవుతాయి పనులన్నీ కూడా అనుకున్న వాళ్ళకు మంచి సంబంధాలు వస్తాయి.
ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఎలా ఉంటుంది అసలు?
గవర్నమెంట్ రంగం వారికి పెద్దగా ఆశాజనకంగా లేదు, కానీ ప్రభుత్వ రంగాల వారికి మాత్రం ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు, కంపెనీల ద్వారా విదేశీ ప్రయాణాలు చేయడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది.
అంటే విద్యార్థులు కూడా ఉందండి విదేశానికి?
విద్యార్థులు కూడా విదేశీయానం పెద్ద సమస్య అయితే మారదు, తొందరగా అవుతుంది. చూడండి, అంటే విదేశాలు ఇందాక మనం ఒక ర్యాంక్ గురించి చెప్పుకున్నాం, అలానే విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళల్లో మీనరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఈ సంవత్సరం. మీన, మేష, కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ సంవత్సరం ఎక్కువ మంది ప్రయాణాలు చేస్తుంటారు.
ఇప్పుడు భార్యాభర్తల మధ్య కానీ సంతానం పరంగా ఎలా ఉంటుందండి వీళ్ళకి?
సంతానపరంగా అంటే చెప్పారు కదమ్మా, బంధుమిత్రుల వల్ల వచ్చేటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ అవగాహన లోపం ఎక్కువగా ఉంటుంది. చిన్న మాట అంటే అనేటువంటి వాళ్ళ తప్ప వినేటువంటి వాళ్ళ తప్ప తెలియనటువంటి అయోమయ స్థితిలో ఉండిపోతారు. ఆయన కరెక్ట్గా అన్నా నేను తప్పుగా అర్థం చేసుకున్నానా, లేదంటే ఆయన కావాలని రాంగ్ వాడు వింటే నేను ఎలా అర్థం చేసుకున్నాను అనేటువంటి ఒక అయోమయ స్థితిలో చిన్న చిన్న సమస్యలు చిలికి చిలికి గాలివానగా మారుతూ ఉంటాయి. బంధుమిత్రులు జోక్యం చేసుకోవడం ద్వారా ఈ సమస్యలు తీరుతాయి తప్పనిసరిగా. వీళ్ళలో ఒక మిత్రుడి ద్వారా ముఖ్యంగా ఈ సమస్యలు తీరడం అనేది జరుగుతుంది.
అంటే ప్రయాణాలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
ప్రయాణాల్లో పెద్ద సమస్యలు ఏం లేవు వీళ్ళకి, కానీ అనవసరమైన ఖర్చులు మాత్రం అధికంగా పెరుగుతాయి. తద్వారా అంటే ఇప్పుడు అసలు ప్రయాణం చేయడం అనేదే ఖర్చు, అందులో వీళ్ళు సొంత వాహనాలు చేసేటువంటి వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి మాత్రం ఇంకా ఎక్కువగా ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే ఈ రాశి వారికి అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి ఏమైనా?
చాలా ఎక్కువ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా చాలా ముఖ్యంగా కళ్ళకు సంబంధించిన నేత్ర సంబంధమైనటువంటి బాధలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా బ్రెయిన్ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు, ఓవర్ థింకింగ్ ఉంటుంది. కాబట్టి దానివల్ల కూడా ఎక్కువగా బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ, లివర్ ఇట్లాంటివి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి సంబంధించి?
రాజకీయ నాయకులకి పర్లేదు నాన్న, అంత చెప్పుకోదగ్గంత విజయ మార్గంలో నడుస్తారు అని చెప్పడానికి లేదు, అలా అని చెప్పి ఓడిపోతారు అని చెప్పడానికి లేదు. పర్లా అంటే వాళ్ళు అనుకున్న దానికంటే కొంచెం తక్కువ శాతంతో గెలుపు పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడతాయి.
ఇప్పుడు ఈ రాశి వారికి సంబంధించి ఒకవేళ ఇల్లు కొనాలనుకుంటున్నా, ల్యాండ్కి సంబంధించి ప్రయత్నాలు చేస్తే ఏ విధంగా ఉంటుంది?
ల్యాండ్స్ కొనొచ్చు, ఇళ్ళు కొనొచ్చు, వాటి ద్వారా ఎక్కడ నష్టం వాటిల్లేటువంటి అవకాశం లేదు, ఇంకా లాభమే వస్తుంది తప్పితే. ఇంకా ఈ సంవత్సరం వీళ్ళు ఒక స్థిరాస్తి ఏదైనా కొనుగోలు చేస్తే తద్వారా ఇంకా అభివృద్ధి జరిగేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడతాయి.
అంటే ఈ రాశి వారికి అంటే ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా రాహు శనిగ్రహ ప్రభావం ఉన్న కారణం చేత అమ్మవారిని ఎక్కువగా, ఈశ్వరుణ్ణి అమ్మవారిని ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉండాలి. శివుణ్ణి, పార్వతీదేవిని, పార్వతీదేవి అంటే రాజరాజేశ్వరి, లలిత అమ్మవారు ఇత్యాది ఏ శక్తులైనా సరే అమ్మవారి కిందకే వస్తాయి.
అమ్మ.
కాబట్టి అమ్మవారిని, ఈశ్వరుణ్ణి వీళ్ళకి తప్పనిసరిగా ఈశ్వరుడికి ఒక మారేడు దళం సమర్పణ చేయడం ప్రతి నిత్యం చేయదగినటువంటి విషయం. అలాగే అమ్మవారికి శుక్రవారం శుక్రవారం రాహుకాలంలో అమ్మవారికి కుంకుమార్చన చేయించడం అనేది ఉత్తమం. కనీసం నెలలో ఒక్కరోజైనా సరే అమ్మవారికి మన పాయసాన్నం ఉంటుంది కదా, పాయసాన్నం నివేదన చేయించండి. ఈశ్వరుడికి దద్దోజనం నివేదన చేయించండి. పెరుగన్నం అంటాం కదా, పెరుగన్నం నివేదన చేయించండి. వీటి ద్వారా వీళ్ళకు ఉండేటువంటి సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు. ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం, అవునా?
అవునండి.
కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి, అవునా? ఆ విశ్వరూపంలో ఏంటి, అందరూ దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మీ సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నామో ఉగాది నుంచి 41 రోజు పాటు జరుగుతుంది.
ఉగాది నుంచి అండి, 41 రోజు.
ఇప్పుడు ఈ 41 రోజు ఈ హోమ కార్యక్రమంలో ఎవరైతే గోత్రనామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.